జై శ్రీకృష్ణ. భగవద్గీతలోని 16వ అధ్యాయమైనటువంటి దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ప్రతినిత్యం పారాయణ చేయటం వల్ల వచ్చే ఫలితాన్ని కథ రూపంలో తెలుసుకుందాం. భారతదేశానికి పశ్చిమ భాగాన ఉన్న సోమనాథ జ్యోతిర్లింగ క్షేత్ర రాజ్యాన్ని ఒకప్పుడు ఖడ్గబాహు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఈయనకు ఏనుగులంటే చాలా ఇష్టంగా ఉండేది. అందువల్ల దేశ విదేశాల నుంచి బలిష్టమైన ఏనుగులను తెప్పించి ప్రేమగా పోషిస్తూ ఉండేవాడు. ఏనుగు బుద్ధిబలం చాలా గొప్పది. దానికి తోడు దాని రాజసం కూడా గొప్పదే. అది అడవిలో తిరిగినప్పుడు తన ఆహారాన్ని తనే సంపాదించుకుంటుంది. కానీ పరులకు పట్టుబడి ఒకరి పోషణలోకి వెళ్ళినప్పుడు అది ఆహారం తీసుకోవటానికి చేసే బెట్టు అంతా ఇంతా కాదు. మావటివాడు రకరకాలుగా బతిమాలితే కానీ అది ఆహారం ముట్టుకోదు. నేర్పుగల మావటివాడు గజరాజులోని ఈ దర్పాన్నే తన ఆయుధంగా మలుచుకుంటాడు. దానికి సంతోషం కలిగేలాగా తెగ మెచ్చుకొని బతిమాలి ఆహారం పెట్టి స్నేహం పెంచుకొని చివరకు లొంగదీసుకుంటాడు. ఎంత లొంగదీసుకున్నా గజరాజుకి మదోద్రేకం ఎప్పుడు కలుగుతుందో చెప్పడం చాలా కష్టం. అది కలిగితే దాని ముఖం వెంట, గండస్థలాల వెంట మదజాలలు ధారలు కడతాయి. అలాంటి ఉద్రేక స్థితి మితిమీరినప్పుడు దాన్ని అదుపులో పెట్టడం విషయంలో మావటి వాళ్లకు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. అలాంటి క్రీడా సన్నివేశం ఒకటే మన ఖడ్గమహారాజు గారికి ఒక రోజున హఠాత్తుగా తారసపడింది. కొత్తగా తెప్పించినటువంటి మదగజం ఒకటి పట్టుతప్పి వెర్రి రంకెలు పెడుతూ కట్లు తెంచుకొని గజశాలలోంచి బయటికి వచ్చి పురవీధుల్లో తిరుగుతూ ఉంది. ఎవరూ దాన్ని ఆపలేకపోయారు. చివరికి గజశాల యొక్క అధ్యక్షుడు కూడా దాన్ని ఆపలేకపోయాడు. సరిగ్గా అదే సమయానికి ఖడ్గబాహు మహారాజు మరో ఏనుగు అంబారి మీద మదగజ రాజుకి ఎదురుగా అక్కడికి వచ్చాడు. రాజుగారి ఊరేగింపు వస్తున్నా పురప్రజలు పట్టించుకునే పరిస్థితుల్లో లేరు. ఇదేంటి అని రాజుగారు పరకాయించి చూసేసరికి గజాధ్యక్షుడి గజరాజు కాళ్ల కింద పడి నలగబోతూ కనిపించాడు. ఇది చూసేసరికి రాజుగారి వీరరక్తం ఉడికిపోయింది. ఆయన నిజంగానే ఖడ్గహస్తుడై ఒక్క ఉదుటున అంబారీ నుంచి కిందకి దూకి గజశాల అధ్యక్షుడి వద్దకు దూసుకెళ్లి అతన్ని పక్కకి లాగి ఏనుగు తొండ నరకాలి అని చూశాడు. కానీ గజయుద్ధంలో మొదటి మెట్టైనటువంటి తుండం యొక్క ఖననమే ఆయనకు సాధ్యం కాలేదు. ఆ తుండం దెబ్బకు రాజుగారే ఎగిరి పక్కకు పడ్డాడు. ఈలోగా గజశాల అధ్యక్షుడు కూడా మరో పక్క నుంచి ఏనుగు మీద దాడి మొదలుపెట్టాడు. గజరాజు యొక్క పగ కూడా అతడి మీద ఎక్కువగా ఉంది. ఆ ఏనుగు అతడి మీద ఎదురుదారి చేయబోతోంది. ఈలోగా చుట్టూతా ఉన్న జనసమూహంలో నుంచి బాబు ఇటు రాకండి రాకండి అనే అరుపులు గోలగోలగా వినిపించాయి. చూసేసరికి ఎదురుకుండా తేజోరాశిలాగా ఒక వేద పండితుడు నడుచుకుంటూ వస్తున్నాడు.
జనాల అరుపులేవి ఆయనకు వినపడటం లేదు. ఆయన ఇప్పుడే నదీ స్నానం పూర్తి చేసుకొని తడి ఆరి ఆరని బట్టలతో, నుదుట విభూతి రేఖలతో ఏవేవో మంత్రాలు గొనుక్కుంటూ అయోమయంగా నడుచుకుంటూ వస్తున్నాడు. దూకుతున్నటువంటి రాజుగారిని గజరాజు గాలిలోనే తొండంతో చుట్టేసి పైకెత్తి కింద గజశాల యొక్క అధ్యక్షుణ్ణి తొక్కటం కోసం ఒక కాలు పైకెత్తింది. సరిగ్గా అదే సమయానికి ఆ అయోమయపు వేద పండితుడు సరాసరి ఏనుగు ముందరకు వచ్చి పైకి ఎత్తి ఉన్న ఏనుగు కాలును ప్రేమగా నిమిరాడు. అంతే, ఏనుగు తొండపు పట్టు వదులైంది. రాజుగారి ఒడుపుగా కిందకి దూకాడు. తలపైకెత్తి చూసేసరికి ఏనుగు కళ్ళలోంచి నీళ్లు జలజలారాలుతున్నాయి. వేద పండితుడు ఆవు గంగడోలు గోగినట్టు ఏనుగు దంతాల కింది భాగాన్ని నిమురుతున్నాడు. రాజుగారు పక్కకి చూశాడు. గజశాల అధ్యక్షుడు వణుకుతూ లేచి నిలబడి ఒళ్ళు దులుపుకుంటున్నాడు. వేద పండితుడు ఏదో మంత్రం చెప్తున్నాడు, కానీ పైకి వినిపించటం లేదు. పెదవులు మాత్రం కదులుతున్నాయి. ఇక ఏనుగు తొండం వేద పండితుణ్ణి పెనవేసుకుంది. గోవు వెంట దూడలాగా ఏనుగు పండితుడి వెంట కదిలింది. పండితుడు సరాసరి గజశాలలోని పచ్చగడ్డి మేట దాకా దాన్ని తీసుకెళ్లాడు. అక్కడ పిడికెడు నునులేత గడ్డి తీసి గజరాజు నోటికి అందించి తినమని బతిమాలుతున్నాడు. వెంటనే మెల్లిమెల్లిగా గడ్డి పరకలు తినకసాగింది ఏనుగు. పండితుడు దాని వంకే ప్రేమగా చూస్తూ మెల్లిమెల్లిగా నడుస్తున్నాడు. వెంటనే మహారాజు నేల మీద బోర్లాపడి ఆ అయోమయపు పండితుడికి సాష్టాంగ వందనాలు చేశారు. మహారాజా, మీకిది తగదు, లేచి నిలబడండి అంటూ వినయంగా బతిమలాడాడు వేద పండితుడు. పండితోత్తమ, మీరు గజరాజులనే కాదు, మా బోటి బండ రాజులను కూడా బతిమాలగలరు. మేమే ఏమి చేతకాని అధములం. మీకు దయ ఉంటే ఒక్క మాట చెప్పండి, మీరు ఏ మంత్రమహిమ వల్ల ఈ గజరాజును కట్టడి చేయగలిగారు అని మళ్ళీ నమస్కరించాడు. పండితోత్తముడు అయోమయంగా చూసి, మహారాజా, మా వాళ్ళందరూ చెప్పుకునే వేదమే నేను చెప్పాను. ఇంతకు మించిన విశేషం ఏదీ నా దగ్గర లేదు అన్నాడు. రాజుగారు వెంటనే నవ్వి, సరే మహాత్మా, మీరు నా ప్రాణాలను, మా గజశాల అధ్యక్షుడి ప్రాణాలను కాపాడిన మహనీయులు. ఒక్కసారి మా భవనానికి విచ్చేసి ఒక్క క్షణం కూర్చొని వెళ్ళండి చాలు అన్నాడు. సరే, అందరూ భవనానికి వెళ్లారు. అక్కడ రాజుగారు మళ్లీ చేతులు జోడించి, మహాత్మా, మీరు ఏనుగుని నిగ్రహించిన మంత్రమేంటి? మాకు అర్హత ఉంది అనుకుంటే మాకు చెప్పండి అని వినయంగా మళ్ళీ అడిగాడు. ఈ మాట పండితుడు మెల్లిగా నోరు తెరిచాడు. మహారాజా, నా మాట నమ్మండి, నేను అబద్ధం చెప్పటం లేదు, నిజం దాచటం లేదు. చదువుకున్న వేదం తప్పితే వేరే మంత్రాలు లేవు అని నిమిషమాగి, నేను మీకు మాట విన్నవించాలి. నేను ఏనుగుని నిగ్రహించలేదు, దండించలేదు, శిక్షించలేదు, కేవలం ప్రేమించాను అంతే అని ఆగాడు. వెంటనే రాజుగారు, ఏ మంత్రం వల్ల మీకు ఈ ప్రేమ జనించింది అన్నాడు. పండితుడు కంఠం మంద్రస్వరంతో ఇలా పలికింది. మహారాజా, మీరు మంత్రబలంతో అస్త్ర విద్యలు సాధించారు. వాటి బలంతో శత్రువులను నిగ్రహించటానికి అలవాటు పడ్డవారు. మీ మంత్రాల వల్ల మీకు శౌర్యమే కలిగింది కానీ ప్రేమ కలగలేదు. ప్రేమ అనేది ఒక దేవగుణ సంపత్తు.
ఇది భావన వల్ల పల్లవిస్తుంది కానీ మంత్ర జపాల వల్ల పొంగులెత్తదు. నా అదృష్టం వల్ల నా గురువులు నాకు వేదంతో పాటు భగవద్గీతలోని 16వ అధ్యాయాన్ని ఉపదేశించారు. శ్లోకాలతో పాటు వాటిని భావన చేసే విధానాలను నేర్పించారు. ఉపదేశించిన వారి అంతస్సార మహిమ వల్ల నాకు ఆ భావన పట్టుబడింది. భగవద్గీతలోని షోడశాధ్యాయం దైవీ సంపత్తిని అసుర సంపత్తిని విభజించి చూపించే అధ్యాయం. అసుర సంపత్తికి మూలం రజస్తమో గుణాలు, వీటి సారం కామక్రోధాదులు. దైవీ సంపత్తికి మూలం సత్వగుణం, దీని సారం నిష్కామమైనటువంటి ప్రేమ. ఈ 16వ అధ్యాయాన్ని బాగా కనుక అధ్యయనం చేయగలిగితే మనలోని ఆసురి సంపత్తి తొలగిపోతుంది, దైవీ సంపత్తి సుస్థిరమై వటవృక్షంలాగా పెరిగిపోతుంది. మరో రకంగా చెబితే మనిషిలోని కామక్రోధాదులు తొలగిపోయి ప్రేమ భావం పెల్లుబికుతుంది. ఇది నాలో నిజంగా పెల్లుబికితే నాలో మాత్రమే కాదు, నా చుట్టుపక్కల ఉన్న జీవులలో ఎవరిలో కూడా కామక్రోధాది అసురగుణాలు నిలిచి ఉండలేవు. అలా జరిగినప్పుడే నాలో దైవీ సంపత్తి మొలకెత్తింది అని నేను గుర్తించగలుగుతాను. ఇవాళ నేను నదీ స్నానానంతరం దేవపూజ కోసం సామాగ్రి కోసం రాజవీధిలోకి రావాల్సి వచ్చింది. అక్కడ మీ ముగ్గురు జీవులు క్రోధ ద్వేష పరవశలై పరస్పరం ప్రాణ సంకటంలో పడి ఉండటం నా కంటికి కనిపించింది. నాకు జీవులే కనిపించారు కానీ మానవులు ఏనుగులు కనిపించలేదు. అందుకే నేను ప్రేమతో అక్కడికి వచ్చాను. నా రాక వల్ల ఆ ముగ్గురు జీవులలోనూ దైవీ గుణ సంపత్తి తాత్కాలికంగా ఉద్దీప్తమైంది. కాబట్టి మహారాజా, ఈ జరిగిన సన్నివేశ పరంపరలో మంత్రబలం ఏదీ లేదు. పరమాత్మ ఉపదేశించిన భగవద్గీత 16వ అధ్యాయ భావనా బలంతో పాటు మా గురువుల భావనా బలం కలిసి మనకి అందరికీ ఈ అదృష్టం పట్టింది. ఇంతకు మించిన విశేషం ఏదీ నా దగ్గర లేదు. ఇది విన్నటువంటి రాజుగారి కళ్ళ వెంట నీళ్లు కారుతున్నాయి. ఆయన వెంటనే, మహాత్మా, మీ వినయం మాకు ఏ జన్మకు లభిస్తుంది? అది అలా ఉంచండి. మీరు దయామయులు కదా. ఈ రజోగుణ జీవి మీద దయ ఉంచి ఈ అధ్యాయాన్ని మాకు ఉపదేశం చేయండి. మాకు చేతనైనంత భావన చేస్తాం. ఈ జన్మకు కాకపోతే పై జన్మకైనా బాగుపడతాం. దయతలచండి అని శిరస్సు మీద దోసిలి పెట్టుకుని ప్రార్థించాడు. పండితుడు ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఏదో ధ్యానించి అంతలోనే కళ్ళు తెరిచి, మహారాజా, ఈ మంత్రానికి ఇన్ని లక్షల జపమనే నిర్ణయం ఉండదు. ఒక్కొక్క శ్లోకాన్ని భావన చేస్తూ వెళ్ళండి. మీలో దైవీ సంపత్తు పెరుగుతుందో లేదో మీకు మీరే పరీక్షించుకోండి. మిగిలిన విషయాలు మీ అనుభవంలోకి మీకే తెలుస్తాయని ఉపదేశం చేసి వెంటనే సెలవిప్పించండి మహారాజా అంటూ వెళ్ళిపోయాడు. ఇక రాజుగారు అక్కడే కొంతసేపు ధ్యానంలో నిమగ్నమైపోయాడు. అప్పటి నుంచి ఆ మహారాజు ఆ అధ్యాయాన్ని పారాయణ చేస్తూ అనుసంధానం కూడా చేస్తూ ఉండేవాడు. మొదట్లో ఆయన దైవీ గుణ సంపత్తు వర్ణించే 3 శ్లోకాల మీద దృష్టి కేంద్రీకరిస్తూ వాటిలో మొదటి శ్లోకం మీద ఎక్కువ ఏకాగ్రతను పెట్టాడు. అలా కొన్నాళ్ళు చేయగా చేయగా ఆయన ఆలోచన ధోరణిలో ఏదో పరిణామం వస్తున్నట్టుగా ఆయనకి తోచింది. ఒక రోజున ప్రాతకాలంలో సరాసరి గజరాజు దగ్గరికి వెళ్ళిపోయాడు.
ఏనుగులు ఒక వ్యక్తి మీద పగపెట్టుకుంటే అంత తొందరగా మర్చిపోవు. ఆ విషయం తెలిసిన మావటి వాళ్ళు పొగరుబోతు ఏనుగును మరింత కట్టుదిట్టంగా చేసి బంధించే పనిలో ఉన్నారు రాజుగారు వచ్చేసరికి. చిత్రమేంటో కానీ ఏనుగు ఆ ప్రయత్నాలకు ఏమాత్రం ప్రతిఘటించలేదు. నిరాయుధుడై రాజుగారు సరాసరి ఏనుగు ముందుకు వచ్చి నిలుచున్నాడు. ఆ ఏనుగు ప్రశాంతంగా ఉంది. రాజుగారు ఏనుగును పైకి కిందకి పరకాయించి చూసి దీని బంధనాలన్నీ విప్పేయండి అని ఆజ్ఞాపించాడు. భటులు భయపడ్డారు, కానీ రాజుగారు గద్దించటంతో వారు బంధనాలు విడవక తప్పలేదు. అంతా ఆశ్చర్యమే. బంధనాలు విప్పినా సరే పొగరుబోతు ఏనుగు ప్రశాంతంగా ఉంది. రాజుగారు తన చేత్తో దాన్ని కొంత తెలగపిండి ఉండలు అందించి మెల్లగా వెనక్కి వచ్చేశాడు. రాజుగారు తనను తాను లోతుగా పరిశీలించుకుంటూనే రాజభవనానికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి తనలో కొత్తగా మార్పు వచ్చింది అన్నప్పుడల్లా ఆయన గజశాలకు వస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఏనుగుకి ఆయనకి స్నేహం బాగా పెరిగిపోయింది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒక రోజున రాజుగారు తన మీద తనకే ఆశ్చర్యం వేసింది. ఆయనకి తనకు రాజ్య వ్యవహారాలు ఏమీ చేయాలనిపించటం లేదు. విదేశీ వ్యవహారాలతో సహా అన్ని యువరాజుకే అప్పగించేశాడు. రాజుగారు తనలో తనే నవ్వుకొని ఏమీ తొందరపడకుండా వ్యవహారాన్ని చక్కబెట్టుకొని యువరాజా వారికి మహాపట్టాభిషేకం చేసి తాను విశ్రాంత జీవనంలోకి వచ్చేశాడు. అప్పటి నుంచి ఆయన గారి 16వ అధ్యాయ భావనా ప్రభావం అవిచ్ఛిన్నంగా, అకుంఠితంగా, అనర్గళంగా కొనసాగింది. ఆయనలోని ఆసురగుణాలన్నీ అంతరించిపోయి దైవీ గుణాలు పరిపూర్ణంగా వికసించడం వల్ల ఆయన తపోవనాలకు వెళ్ళకపోయినా సరే పిల్లులు, ఎలుకలు వంటి విరోధి జీవులతో సహా సమస్త జీవులు ఆయన సన్నిధిలో స్నేహ సౌహార్ద్రాలతో సామరస్యంగా జీవిస్తూ ఉండేవి.
దీన్ని బట్టి భగవద్గీతలోని 16వ అధ్యాయానికి ఎంతటి మహిమ ఉందో గమనించాలి. రజోగుణ పరిపూర్ణుడైనటువంటి రాజెక్కడా, తమోగుణ పరిపూర్ణమైనటువంటి మదగజం ఎక్కడా, సత్వగుణ సౌభాగ్యమైన సమతాసిద్ధి ఎక్కడా? అవన్నీ ఈ అధ్యాయం వల్లనే సాధ్యమైనాయి. కాబట్టి మనం కూడా ఈ అధ్యాయాన్ని లోతుగా భావన చేద్దాం. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.